నంద్యాలలో గురురాజా పాఠశాల ఆధ్వర్యంలో రన్ ఫర్ రిపబ్లిక్ కార్యక్రమం. నంద్యాల జిల్లాలో 100 మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. డిఎస్పీ మందా జావల్లి ర్యాలీలో పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాలలోని మార్కెట్ యార్డ్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు విద్యార్థిని విద్యార్థులతో 100 మీటర్ల భారీ జాతీయ జెండాను చేత పట్టుకుని ర్యాలీని నిర్వహించారు.
రెస్పెక్టబుల్ గా పట్టుకోవాలి, మనం మాట్లాడకూడదు.
మార్నింగ్ ఈరోజు గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు స్కూల్ చిల్డ్రన్తో ఒక ర్యాలీ ఏర్పాటు చేశారు. కాన్స్టిట్యూషన్ డేని సందర్భించుకొని రేపు 26th republic day కాబట్టి ముందు ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి కాన్స్టిట్యూషన్ పట్ల అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. అలాగే దానిలో మేము పార్టిసిపేట్ చేసి ఈ మంత్ మాకు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్గా నడుస్తుంది. సో మేము చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నాము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పబ్లిక్లో. సో వీళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు మేము అనుకుంది ఏంటంటే, చిన్నపిల్లలకి రోడ్ సేఫ్టీ పట్ల అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాళ్ళు ఇంకా రెస్పాన్సిబుల్గా అవుతారు అని చెప్పి మేము ఆలోచించి ఈరోజు మేము రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మీద కూడా చెప్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళకి కొన్ని చెప్పాము అవేర్నెస్ గురించి. వాళ్ళు ఏంటంటే పేరెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చాలా చాలా హెల్ప్ చేస్తారు. పేరెంట్స్ ఏంటంటే హెల్మెట్స్ లేకుండా డ్రైవ్ చేయడం, లేకపోతే ఎవరన్నా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయడం, లేకపోతే ట్రిపుల్ రైడింగ్ చేయడం ఇట్లాంటివి చేస్తారు. అలా అది చేసినప్పుడు పిల్లలుగా వీళ్ళు కనుక అవేర్నెస్ క్రియేట్ చేయగలిగి ఇలాంటివి చెయ్యొద్దు అని చెప్తే, వార్న్ చేస్తే పేరెంట్స్ కూడా కొంచెం మారుతారని మా చిన్న హోప్ అన్నమాట. సో అందుకు వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. అండ్ పిల్లలందరూ కూడా ఇంతమంది గ్యాదరింగ్ వచ్చి ఇప్పుడు ర్యాలీ చేయడానికి వచ్చినందుకు వీళ్ళందరినీ చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ర్యాలీలో పార్టిసిపేట్ చేసి దీన్ని ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా ఇన్స్పిరేషనల్గా చేయాలని కోరుకుంటున్నాం.
సో రిపబ్లిక్ డే సందర్భంగా, రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు మా గురురాజ స్కూల్ విద్యార్థులు ఒక 100 మీటర్స్ ఫ్లాగ్స్ తోటి దాదాపుగా 1000 మంది ఒక ర్యాలీ చేశాము. సో మేడం, ఐపీఎస్ మేడం గారు, అదేవిధంగా రవికృష్ణ సార్, అదేవిధంగా ట్రాఫిక్ సిఐ వాళ్ళు అందరూ కూడా వచ్చారు. సో ఈ యొక్క ర్యాలీ మార్కెట్ యార్డ్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు జరిగింది, దాదాపుగా 1000 మందితోటి. సో అందరి కోఆపరేషన్ తోటి ఈ ర్యాలీ చాలా బాగా జరిగింది. మెయిన్గా మేడంకి ప్రియాంబుల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ కూడా మేము ప్రజెంట్ చేశాము. సో ఈ యొక్క ర్యాలీకి కవరేజ్కి వచ్చిన మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా